Mega brother Nagababu media రంగంలోకి అడుగుపెట్టుతున్నారు. రాజకీయంగా జనసేన ఆంధ్రప్రదేశ్లో కీలకంగా మారిన విషయం తెలిసిందే. ఎన్నికల్లో పోటీ చేస్తున్న 21 స్థానాల్లో గెలిచి ప్రభుత్వంలో భాగస్వామి అయింది. రానున్న రోజుల్లో రాజకీయంగా మరింత బలోపేతం కావాలని భావిస్తోంది. ఇదే సమయంలో నాగబాబు కొత్తగా మీడియా రంగంలోకి ఎంట్రీ ఇచ్చారు. n media entertainment పేరుతో లోగోను ఆవిష్కరించారు. పక్కా ప్రణాళికలతోనే ఈ నిర్ణయం తీసుకున్నట్లు తెలుస్తోంది. నాగబాబు మీడియా రంగంలోకి ఎంట్రీ ఇప్పుడు చర్చనీయాంశంగా మారింది. కొద్ది కాలం క్రితం వరకు సోషల్ మీడియా ద్వారా నాగబాబు తన అభిప్రాయాలను షేర్ చేసుకునేవారు. ఆంధ్రప్రదేశ్లో రాజకీయ పార్టీలకు మీడియా మద్దతు ఉంది. జనసేనకు సొంతగా మీడియా వ్యవస్థ లేదు. ప్రస్తుతం 1 మిలియన్ సబ్స్క్రైబర్స్ ఉన్న యూట్యూబ్ ఛానల్ను నాగబాబు సొంతం చేసుకున్నారు. ప్రస్తుతం ఎంటర్టైన్మెంట్కే పరిమితం అవుతారని, భవిష్యత్తులో పొలిటికల్ న్యూస్ కూడా ఉంటుందని చర్చ జరుగుతున్న విషయం మనకందరికీ తెలిసిందే. ఇక ఇదిలా ఉండగా లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం నాగబాబుకు సంబంధించిన మీడియా ఛానల్ ఓపెనింగ్కి ఆయన అన్న Tollywood senior hero megastar Chiranjeevi గారు హాజరు కానున్నారట. ప్రస్తుతం న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది. ఇక ఇదిలా ఉండగా నాగబాబు మీడియా రంగంలోకి రావడం వెనుక పక్కా వ్యూహం ఉందనే వాదన ఉంది. ప్రస్తుతం ఎంటర్టైన్మెంట్కే ప్రాధాన్యత ఇస్తూ ఛానల్ ప్రారంభించినా రానున్న రోజుల్లో పరిస్థితులను అనుగుణంగా పొలిటికల్ న్యూస్ మొదలవుతుందని అంచనా వేస్తున్నారు. తెలుగుదేశం మద్దతు మీడియా ప్రస్తుతం జనసేనకు అనుకూలంగా ఉంది. కానీ రాజకీయంగా ఎలాంటి పరిణామాలైనా చోటు చేసుకునే అవకాశం ఉంటుందనే విశ్లేషణలు ఉన్నాయి. దీంతో రాజకీయంగా మరింత బలం పెంచుకోవాలనే వ్యూహాల్లో భాగంగానే మీడియా రంగంలోకి ఎంట్రీ ఇచ్చినట్లు కనిపిస్తోంది.